హైదరాబాద్ అత్తాపూర్లో తొమ్మిదేళ్ల బాలిక మిస్సింగ్ కథ సుఖాంతమైంది. 2 రోజుల క్రితం కిరాణా దుకాణానికి వెళ్లి కనిపించకుండా పోయింది శివాని. చుట్టుపక్కల ప్రాంతాల్లో వెతికిన తల్లిదండ్రులు చివరకు అత్తాపూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీంతో సీసీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేపట్టిన పోలీసులు 2 రోజుల తర్వాత బాలిక జాడ కనుగొన్నారు. రాజేంద్రనగర్ డీసీపీ ఆధ్వర్యంలో బాలికను తల్లిదండ్రులకు అప్పగించారు పోలీసులు.
नहीं तो क्या दिक्कत होता है, क्यों चले जाते घर से?
पापा यूपी में है ना?
पापा भी यूपी में।
యూపీలో ఉన్నారు సార్.
हाँ, पापा भी यूपी।
ఈమె వీళ్ళ అక్క బిడ్డను తెచ్చుకొని ఇక్కడ పెంచుకుంటున్నారు సార్. వీళ్ళ ఇద్దరు పిల్లలు చిన్న చిన్న పిల్లలు అని చెప్పేసి అని వాళ్ళకి కొంచెం సార్ అల్ఫాన్స్ అని చెప్పేసి అని హాస్టల్ సార్.
हॉस्टल। हाँ, हॉस्टल में वहीं रहता बोल के बोल रहा हूँ।
कहाँ रहोगे, हॉस्टल में रहोगे या मौसी के यहाँ?